పార్టీతో తనకు ఎలాంటి గ్యాప్ లేదని, జగన్ పిలిచినా వెళ్లి కలవలేదనే ప్రచారంలో వాస్తవం లేదన్నారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే Abbaya Chowdary. గతంలో YS కుటుంబంతోనే ఉన్నానని, భవిష్యత్తులోనూ ఉంటానని అన్నారు. Abbaya Chowdary వ్యాఖ్యల పూర్తి సమాచారం T V nine special correspondent Ravi అందిస్తారు.
ప్రస్తుతం మనతో దెందులూరు మాజీ శాసనసభ్యులు Abbaya Chowdary ఉన్నారు. సార్ చెప్పండి, ఇటీవల కాలంలో చాలా రకాల రూమర్స్ వస్తున్నాయి, అటు స్వపక్షం నుంచి విపక్షం నుంచి రెండు కూడా. మీరు పార్టీకి కూడా అందుబాటులో ఉండట్లేదని ప్రధానంగా ప్రచారం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది? ఎందుకు ఈ గ్యాప్ వచ్చింది అనుకుంటున్నారు?
నాకు తెలిసైతే ఎక్కడ ఏ ఎటువంటి గ్యాప్ లేదు. ఈరోజు Abbaya Chowdary అనేటువంటి వ్యక్తి దెందులూరు నియోజకవర్గ ప్రజలకు గత నలభై సంవత్సరాలుగా కుటుంబం అంతా కూడా రాజకీయంలోనే ఉన్నాం, రాజశేఖర రెడ్డి గారితోనే ఉన్నాం. అప్పుడు రాజశేఖర రెడ్డి గారితోనే ఉన్నాం, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నాం, రేపు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతోనే మా ప్రయాణం ఉంటుందని క్లారిటీగా చెప్పడం జరిగింది. దీంట్లో అపోహలు అనేది ఈరోజు ప్రతిపక్షాలు దాని గురించి మాట్లాడుతూ ఉంటే ప్రతిపక్షాలు ఈ నియోజకవర్గంలో వాళ్ళు చెప్పాల్సింది ఈ నియోజకవర్గంలో వచ్చాక మీరేం చేశారని నేను ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పకుండా ఇటువంటి అపోహ కల్పనలు తీసుకొస్తే దాన్ని ఎవరేం చేయగలుగుతారు? ఎక్కడ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సరిగ్గా జరగట్లేదు. ఎక్కడ చూసినా కూడా ఈరోజు కోడి పందాలు, పేకాట్లు, ఏ గ్రామంలో చూసినా కూడా బెల్ట్ షాపులే తప్ప ఏం జరుగుతుంది ఈ నియోజకవర్గంలో అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉంటే దీన్ని ఏదో Abbaya Chowdary మీద ఈ కండవా చూశారు కదా, Abbaya Chowdary మీద ఎప్పుడూ ఈ కండవా ఇలాగే ఉంటుంది, ఎటువంటి అపోహలు ఉండవు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో జగన్మోహన్ రెడ్డి గారితోనే మా ప్రయాణం ఉంటుంది.
అంటే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత, పార్టీ ఓడిపోయిన తర్వాత కేసులు బయటపడి నియోజకవర్గాలకు వెళ్ళలేని చాలామంది నేతల్లో మీరు కూడా ఉన్నారు. ఈ కేసులు కా అన్నీ భయపడుతున్నారు అనుకోవచ్చా?
ఈరోజు కేసులకు భయపడేటువంటి వ్యక్తులు మేమేమి కాదు. డెఫినెట్గా ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు ఈరోజు గత పద్దెనిమిది నెలలుగా మేము చేయటం జరిగింది. ఇవాళ కూడా దాదాపుగా వెయ్యి మందితో సాయంత్రం కార్యక్రమం ఉంది, ఐదు వేల మందితో పదో తారీఖు కార్యక్రమాలు పెడతాం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పేది ఒకటి, ఈరోజు శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడు పూర్తి కాలం ఇక్కడే ఉండి ప్రతిరోజు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండటం జరిగింది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తప్పకుండా ప్రజలకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఇది దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఏ అన్యాయం జరిగినా తప్పకుండా కొఠారు అండగానే నిలబడ్డాడు, నిలబడతాడు కూడా. ఈరోజు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. Abbaya Chowdary ఎక్కడన్నా కానీ Abbaya Chowdary అనుచరులు కానీ ఇది దెందులూరు నియోజకవర్గంలో ఎటువంటి ఏదన్నా కార్యక్రమాలు చేశారని కానీ మీరు అన్నట్టు ఎక్కడన్నా రుజువైందా? ఏమీ అవ్వలేదు కదా. నియోజకవర్గం మీద శ్రద్ధ పెట్టండి ఇప్పటికైనా. నియోజకవర్గంలో గొడవలు, కొట్లాట్లు వీటికి స్థానం లేదు. నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు ముందు నడవండి. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మంచి చేసినప్పుడు తప్పకుండా మీకు అండగా ఉంటాం. అదేవిధంగా తప్పు చేస్తే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ప్రశ్నిస్తూనే ఉంటామని తెలియజేస్తున్నా.
మీ అధ్యక్షుడు పిలిస్తేనే మీరు వెళ్ళలేదనేది ఒక తీవ్రమైనటువంటి ప్రచారం జరుగుతుంది. దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది? అసలు ఎందుకు ఇలాంటి ప్రచారం జరుగుతుంది అనుకోవచ్చు?
నాకు తెలిసి అసలు మా నాయక మా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలవటమేమో, మేము వెళ్ళకపోవటం అనేది అసలు అది జరగని మాట. జగన్మోహన్ రెడ్డి గారికితో పాటు ప్రయాణం చేసేది కొఠారు. జగన్మోహన్ రెడ్డి గారితోనే దా దాదాపుగా మీరే ఫోటోల్లో కూడా చూసుంటారు కదా, మొన్న జగనన్నతోనే ఉన్నాను, లండన్ వచ్చినప్పుడు జగనన్నతోనే ఉన్నా, ఇక్కడ ఉన్నప్పుడు జగనన్నతోనే ఉన్నా. మరి ఈ గ్యాప్ అనేది మీడియా సృష్టి, ప్రతిపక్షాల సృష్టి తప్ప మా మధ్యన ఎటువంటి గ్యాప్ లేదు.
ఓకే సార్, ఇది ఖచ్చితంగా తను వైసీపీలోనే, వైసీపీ కండువా మీదే ఉంటాను, వైఎస్ అభిమానిగా కూడా కొనసాగుతాను, నిరంతరం కూడా ప్రజా సమస్యల మీద వాయిస్ వినిపిస్తానని చెప్పేసి మాజీ శాసనసభ్యులు అభ్యర్థులు చెబుతున్నారు. కెమెరా దుర్గాతో రవి, TV nine, Eluru నుంచి.